ఇంట్లో మాడలు ఉన్నాయి ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దుప్పట్లు తీయటానికి పైకి వచ్చాను. మా ఇంటికాడ ఇల్లు అన్నమాట. చెట్లు మాత్రం బాగుంటాయి. మా సాయి అయితే డబ్బా తాడుతున్నాడు. ములగ చెట్లు, కొబ్బరి చెట్టు, అరటి అరటి చెట్లు, పూల మొక్కలు బాగా పెంచుతారు ఇక్కడైతే. పక్కనే పొలాలు. పొలాలు అయితే దగ్గరలోనే ఉంటాయి మాకు. ఇప్పుడైతే టైం ఆరు వస్తుంది. సూర్యుడు చూడండి. పొలాలు. నేను చేసే పని చూడండి. పైకి వచ్చి బట్టలు మడతలేస్తూ ఉన్నాను. అంతలోకి వీడియో కూడా తీసుకుంటున్నాను. అయితే మడతలేసాను, ఇంకా మడతలు వేయాల్సినవి ఇంకా ఉన్నాయి. అదిగోండి నా ఇస్త్రీ పెట్టి గానికి చెట్టు, ఇది కనపడేది ప్లేన్ డాబా మాదనమాట. దీనికైతే మెట్లు లేవు.
వచ్చింది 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 వచ్చింది.
ఇదంతా మా చుట్టుపక్కల అనమాట. పనులైనయా ఫ్రెండ్స్? చెట్లు అయితే బాగా పెంచుతారు. ఇదిగోండి మా చిన్నత్తోళ్ళ కొబ్బరికాయలు. ఇంకో చెట్టు చిన్న చెట్టుకే కాస్తున్నాయి కొబ్బరి బొండాలు అయితే. మా అమ్మమ్మ బట్టలు దుప్పట్లు మడతేస్తుందని మాట్లాడు.
ఆన్ చేసేసాలే ఫ్రెండ్స్. మా అమ్మమ్మ దుప్పట్లు మన్ మడతేస్తుంది.
డాబా పైకి వచ్చాం.
డాబా పైకి వచ్చాం ఫ్రెండ్స్. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు చూడండి ఫ్రెండ్స్.
మా సాయి అయితే అతివాగుడు ఎక్కువ వాగుతున్నాడు. Bye friends.